Hi friends, welcome to our channel. Gautam రౌడీలకు phone చేసి సీత అక్కడే ఉంది కదా అని అడుగుతూ ఉంటాడు. లేదు బాస్, ఇప్పుడే ఒక 10 నిమిషాల క్రితమే వెళ్ళిపోయింది అని చెబుతూ ఉంటాడు. అయితే సీత వేరు, మిథున వేరు. మిథున ఆల్రెడీ ఇందాక ఒక గంట క్రితమే కదా ఇక్కడే ఉంది. సీత ఇప్పుడే ఇప్పుడే వెళ్ళింది అంటున్నారు కాబట్టి ఇక వాళ్ళిద్దరూ ఒకటి కాదులే అని అనుకుంటూ ఉంటాడు. ఈ విషయం నాకు ముందే ఫోన్లో చెప్పాలి కదా అంటూ కోప్పడుతూ ఉంటాడు. ఇక అలా సరదాగా కిందకి వెళ్తూ ఉంటాడు. కానీ ఆల్రెడీ కింద రేఖ కూర్చొని ఉంటుంది. తన లగేజ్తో సహా వచ్చి దర్జాగా హాల్లో సోఫాలో కాలు మీద కాలు వేసుకుని మరీ కూర్చొని ఉంటుంది. ఫోన్ చూసుకుంటూ ఉండటంతో ఆశ్చర్యపోతాడు గౌతమ్. ఏయ్ రేఖ, నువ్వు ఇక్కడ ఉన్నావేంటి, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని కోప్పడుతూ ఉంటాడు. మరి నీతో నాకు పెళ్లి చేస్తానని మీ పిన్ని మాట ఇచ్చింది కదా, మరి కాబట్టి నిన్ను పెళ్లి చేసుకున్నాక నేను ఇక్కడేగా ఉండాలి, అందుకని నా లగేజ్తో సహా ఇక్కడికి వచ్చేసాను అని చెబుతూ ఉంటుంది. పెళ్ళి అయ్యాక కదా నువ్వు రావాల్సింది, అయినా నేను ఇక్కడ ఉన్నట్టు నీకు ఎవరు చెప్పారు అని ప్రశ్నిస్తూ ఉంటాడు. నాకా నిన్న రోడ్డు మీద ఒక అమ్మాయి కనిపించింది, నువ్వు ఇక్కడే ఉన్నావని చెప్పింది. నేను ఆల్రెడీ నీ ఫోటో పట్టుకొని అంతా ఎంక్వైరీ చేస్తున్నాను, నువ్వు ఇక్కడే ఉన్నావని నీ మీద పోలీస్ కంప్లైంట్ ఇవ్వమని చెప్పింది, అందుకనే నేను కంప్లైంట్ ఇచ్చాను, నువ్వు నా సొంతమయ్యావు ఇప్పుడు అని చెబుతూ ఉంటుంది. ఎవరు అమ్మాయి అని అడగటంతో సీత వస్తుంది అక్కడికి. ఇదిగో నేనే, నువ్వు ఇక్కడున్నావని ఆ అమ్మాయితో చెప్పింది అని అనటంతో ఇంట్లో రామ్, మహాలక్ష్మి, గిరి, అర్చన అందరూ కూడా బయటకు వస్తారు. నువ్వా, నువ్వెందుకు చెప్పావు అంటే ఇదంతా నీ ప్లానే అనమాట, నువ్వే నా ఎంగేజ్మెంట్ని క్యాన్సిల్ చేసావన్నమాట అని కోపడుతూ ఉంటాడు సీత పైన గౌతమ్. అవును నేనే చేశాను, మరి లేకపోతే ఒక అమ్మాయిని మోసం చేస్తున్నావు కదా నువ్వు, పెళ్లి చేసుకుంటానని చెప్పి, అందుకనే ఇలా చేశాను అని అనటంతో మహాలక్ష్మి, అర్చన అందరూ కూడా వచ్చి కోపంగా చూస్తూ ఉంటారు. సీత పైన అరుస్తూ ఉంటారు. నాకు తెలుసు నువ్వే ఇదంతా చేసావని సీత అని మహాలక్ష్మి అంటుంది. ఇక అర్చన అయితే నేను ముందే చెప్పానుగా ఇదంతా సీత పని అని, ఇప్పుడైనా నమ్ముతావరా అని అరుస్తూ ఉంటుంది. ఇక అప్పుడు సీత అంటుంది, నేను చేసిన దాంట్లో తప్పేముంది, మరి నువ్వు ఒక అమ్మాయిని ప్రేమించి మిథునని పెళ్లి చేసుకోవడానికి రెడీ అయిపోయావు, ఇది తప్పు కదా, అందుకనే ఇలా చేశాను అని అనటంతో ఇకప్పుడు రామ్ అంటాడు, సీత పైన ఎందుకు కోప్పడుతున్నారు, సీత చేసిన దాంట్లో తప్పేముంది, సీత కరెక్ట్గానే చేసింది అని చెబుతూ ఉంటాడు. ఇకప్పుడు అర్చన అంటుంది, సీత ఆ అమ్మాయిని అసలు తీసుకువచ్చింది కూడా మొత్తం నువ్వే కదా, గౌతమ్ కంటపడేలా చేసింది ఆ అమ్మాయి, అది కూడా నీ ప్లానేనా అని అడుగుతూ ఉంటుంది అర్చన. చాలే ఆపండి, ప్రతిదీ సీత పైన నిందలు వేస్తూనే ఉంటారు అని చలపతి అరుస్తూ ఉంటాడు. ఇకప్పుడు నువ్వు మాట్లాడుకో అర్చన, ఎందుకంటే నువ్వు ఆల్రెడీ సీతని చంపాలని ప్రయత్నించావు కదా అని అనడంతో గిరి నువ్వు నోరు మూసుకో కాసేపు అని కోపడుతూ ఉంటాడు. ఇకప్పుడు రామ్ అంటాడు, గౌతమ్, నువ్వు చేసింది చాలా తప్పు, నువ్వు రేఖని పెళ్లి చేసుకుంటానని మాట ఇచ్చావు అని చెబుతూ ఉంటాడు. ఇకప్పుడు సీత అంటుంది, మామ ఇంట్లో ఎవరు తప్పు చేసినా శిక్ష వేస్తావు కదా, మరి నేను మహాలక్ష్మి అత్తపైన ప్రమాదం కావాలని సృష్టించాను, చంపాలని ప్రయత్నించాను అంటూ నన్ను బయటికి గెంటేశారు కదా, మరి ఇప్పుడు గౌతమ్ మోసం చేసి ఒక ఆడపిల్లకి అన్యాయం చేయాలనుకున్నాడు, మరి తనకి శిక్ష వేయరా, ఇంట్లో నుంచి పంపించేరా అని అడుగుతూ ఉంటాడు. ఇకప్పుడు గౌతమ్ నేనేం తప్పు చేశాను అని అరుస్తూ ఉంటాడు. అవును గౌతమ్, నువ్వు తప్పు చేసావు కాబట్టి నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు, బయటికి వెళ్ళిపో, పిన్ని గౌతమ్ని బయటికి పంపించాయి అని రామ్ చెప్తూ ఉంటాడు. ఇక మహాలక్ష్మి ఆశ్చర్యపోతుంది. అవును, ఈ ఇంట్లో ఎవరు తప్పు చేసినా బయటికి వెళ్ళిపోవాల్సిందే అని అనటంతో అర్చన అయితే కావాలని అరుస్తూ ఉంటుంది. గౌతమ్ చిన్న చిన్న తప్పులేగా చేసింది, ఆ మాత్రానికే పంపించేయాలా అని అనటంతో చలపతి అంటాడు, మరి నువ్వు సీతని కిడ్నాప్ చేసి చంపాలని చూసావు, అయినా రామ్ నిన్ను క్షమించి ఇంట్లో ఉండనిచ్చాడు, నువ్వు మాట్లాడుకో అని చెబుతూ ఉంటాడు. ఇకప్పుడు మహాలక్ష్మి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. గౌతమ్, నువ్వు లగేజ్ తీసుకొని కిందకి రా, నిన్ను ఎలా ఇంట్లో ఉంచాలో నాకు తెలుసు అని పంపించడంతో గౌతమ్ తన లగేజ్ సర్దుకొని కిందకి వస్తాడు. గౌతమ్ వెళ్ళిపోతూ ఉండగా మహాలక్ష్మి అంటూ ఉంటుంది, గౌతమ్ రామ్కి శిక్షించడము తెలుసు, అదే పనిగా క్షమించడము తెలుసు అని దగ్గరికి వెళ్ళి చెప్తూ ఉంటుంది. రామ్ పైన కాళ్ళపైన పడు, క్షమించేస్తాడు, నిన్ను ఇక్కడే ఉండనిస్తాడు అని చెబుతూ ఉంటుంది. నేను వాడి కాళ్ళ మీద నేను పడను అని చెబుతూ ఉంటాడు. పడకపోతే నువ్వు బయటికి పోతావు అని మహాలక్ష్మి అనటంతో ఇక గౌతమ్ వెళ్ళి రామ్ కాళ్ళపైన పడతాడు. ప్లీజ్ బ్రో, నన్ను క్షమించు, ఇంకెప్పుడు ఇలాంటి తప్పు చేయను అని చెప్పడంతో ఇకప్పుడు సీత పైన చూస్తూ ఉంటాడు రామ్. ఇక సీత సైగ చేసి ఓకే హనుమామ అని చెప్పడంతో ఇక సరే గౌతమ్ అని క్షమిస్తూ ఉంటాడు రామ్. ఇంక నుంచి నువ్వు ఈ తప్పు చేయకు, రేఖని పెళ్లి చేసుకుంటావు కదా, మాట ఇచ్చావు అని చెబుతూ ఉంటాడు. లేదు, రేఖనే పెళ్లి చేసుకుంటాను అని మాట ఇస్తూ ఉంటాడు గౌతమ్. ఇక మహాలక్ష్మి కూడా సంతోషపడుతూ ఉంటుంది. ఏంటి నువ్వు ఇలా చేసావు సీత, తనని క్షమించకూడదు కదా అని చలపతి అడుగుతూ ఉంటాడు. గౌతమ్తో తేల్చుకోవాల్సిన లెక్కలు చాలానే ఉన్నాయి, అందుకనే ఇంట్లోనే ఉండనిచ్చాను. మామ నువ్వు కంగారు పడుతూ ఉంటావు, నన్ను ఒకసారి చూస్తే రిలాక్స్ అవుతావని నీకు కనపడతామని వచ్చాను. నేను వచ్చిన పని అయిపోయింది మామ, ఇక నేను వెళ్ళొస్తాను అంటూ బయటకు వెళ్ళిపోతుంది. ఇక మహాలక్ష్మి చిటుకు వేసి మరీ సీతని పిలుస్తూ ఉంటుంది. ఏంటే నువ్వు బాగానే చేసావు, గౌతమ్ పెళ్ళి ఆపేస్తాను ఎంగేజ్మెంట్ని అని ఛాలెంజ్ చేసావు, అనుకున్నట్టుగానే ఆపేశావు. రేఖ ఏదో నీ అదృష్టం కొద్దీ నీ కళ్ళల్లో పడింది కాబట్టి ఈ ఎంగేజ్మెంట్ని ఆపావు, నిందులో నీ తెలివేమి లేదు అని చెబుతూ ఉంటుంది. నేను అన్నాను, చేశాను, తొందరలోనే అన్నీ నిరూపిస్తా, బయట పెడతా అంటూ మహాలక్ష్మికి వార్నింగ్ ఇచ్చి మరీ వెళ్తుంది. ఇకప్పుడు గౌతమ్ రేఖని తన గదిలోకి తీసుకువచ్చి చూపిస్తూ ఉంటాడు. నువ్వు ఎందుకు వచ్చావు ఈ ఇంటికి? నీ వల్ల నాకు వేల కోట్ల ఆస్తి నష్టం అని చెబుతూ ఉంటాడు. నువ్వు నన్ను ఆస్తి కోసమే ప్రేమించావు. నువ్వు నా వెంట పడే ముందు ఆలోచించుకోవాలి. నేను కూడా నీ ఆస్తి కోసమే ఇక్కడికి వచ్చాను. నీ సీక్రెట్లన్నీ నాకు తెలుసు. మహాలక్ష్మి గారు నీ కన్న తల్లి అని నువ్వు తాగిన మత్తులో నాతో చెప్పావు. కాబట్టి నీ విషయాలన్నీ కూడా ఇప్పుడు నాకు తెలుసు. మనిద్దరం కలిసి ప్లాన్ చేద్దాం, ఈ ఆశని మనం కొట్టేద్దాం అని.